మేడారం జాతర ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా కీర్తి గడించింది. ఇక్కడ వనదేవతలను దర్శించుకునేందుకు భక్తులు ఎక్కడెక్కడి నుంచో తరలి వస్తుంటారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక రెండు వేల పద్నాలుగులో మేడారం జాతరను ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించింది. సమ్మక్క గిరిజనుల ఆరాధ్య దేవత మాత్రమే కాదు, గిరిజనులేతర ఇలవేల్పు కూడా. కోట్లాది మంది భక్తుల చేత వేవేల పూజలందుకుంటోన్న వనదేవత. ధీరత్వమే దైవత్వమైన సజీవ సాక్ష్యం సమ్మక్క. అయితే మేడారానికి ఇంతటి ప్రాశస్త్యం ఎందుకు దక్కింది? ఇక్కడ వనదేవతలుగా కొలిచే సమ్మక్క సారలమ్మ ఎవరు? జంపన్నవాగు ప్రాముఖ్యత ఏమిటి? అసలు ఈ జాతరను ఇంత వైభవంగా ఎందుకు నిర్వహిస్తున్నారు? వంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకుందాం. మేడారం సమ్మక్క సారలమ్మ గురించి తెలుసుకోవాలంటే ఓ కథ ప్రాచుర్యంలో ఉంది. పూర్వం కోయదొరలు వేట కోసం అడవికి వెళ్ళగా అక్కడ వారికి పెద్ద పులుల కాపలా మధ్య ఓ పసిపాప కనిపించింది. ఆ పాపను కోయదొరలు గూడారానికి తీసుకెళ్లి దాచారు. పాప గూడానికి వచ్చినప్పటి నుంచి అన్నీ శుభాలే జరగటంతో కొండదేవతే ఆ రూపంలో ఉందని నమ్మారు. మాఘశుద్ధ పౌర్ణమి రోజు ఆ పాపకు సమ్మక్క అని నామకరణం చేశారు. సమ్మక్కను ఆ ప్రాంతపు కోయ చక్రవర్తి మేడరాజు పెంచి పెద్ద చేశాడు. క్రీస్తు శకం పన్నెండు వందల అరవై నుంచి పదమూడు వందల ఇరవై కాలంలో, అంటే కాకతీయుల కాలంలో ఇప్పటి జగిత్యాల జిల్లా ప్రాంతంలోని పొలవాసును గిరిజన దొర మేడరాజు పాలిస్తూ ఉండేవాడు. ఇతను తన మేనల్లుడు మేడారం పాలకుడైన పగిడిగిద్దరాజుకు ఇచ్చి వివాహం చేశాడు. సమ్మక్క పగిడిద్దరాజు దంపతులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న ముగ్గురు సంతానం కలిగారు. మేడారాన్ని పాలిస్తున్న పగిడిద్దరాజు కాకతీయుల సామంతుడు. ఆ రోజుల్లో కరువు కాటకాలు రావటంతో కొన్నేళ్లపాటు ప్రజలు శిస్తు కట్టలేదు. కాకతీయుల సామంతునిగా ఉంటూ శిస్తు కట్టకపోవటం, తన మామ మేడరాజుకు ఆశ్రయం కల్పించటం కోయ గిరిజనుల్లో విప్లవభావాలు నూరిపోసి రాజ్యాధికారాన్ని ధిక్కరిస్తున్నాడనే ఆరోపణలతో కాకతీయ సామ్రాజ్యాధినేత ప్రతాపరుద్రుడు పగిడిద్దరాజుపై యుద్ధం ప్రకటించాడు. ఇది గమనించిన గిరిజనులు ప్రభుత్వంపై తిరగబడేందుకు సిద్ధమయ్యారు. మాఘశుద్ధ పౌర్ణమి రోజున మేడారంపైకి కాకతీయ సేనలు దండెత్తాయి. ఈ క్రమంలో ములుగు జిల్లా లక్నవరం సరస్సు వద్ద గిరిజనులకు కాకతీయ సేనలకు మధ్య యుద్ధం జరిగింది. ఈ క్రమంలో సంప్రదాయ ఆయుధాలతో పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, జంపన్న, గోవిందరాజులు వీరోచితంగా పోరాటం చేశారు. కాని కాకతీయ సేనల ధాటికి తట్టుకోలేక మేడరాజు, పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజులు యుద్ధంలో మరణించారు. వారి మరణ వార్త విన్న జంపన్న అవమానాన్ని తట్టుకోలేక అక్కడి సంపెంగవాగులోకి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. అప్పటినుంచి సంపెంగవాగును జంపన్నవాగుగా పిలుస్తున్నారని చరిత్రకారులు చెబుతారు. తన కుటుంబం మరణించిందన్న వార్త విన్న సమ్మక్క యుద్ధరంగానికి వచ్చి కాకతీయ సైనికులపై విరుచుకుపడింది. వీరోచితంగా పోరాటం సాగిస్తుంది. ఆమె వీరత్వం చూసి ప్రతాపరుద్రుడు ఆశ్చర్యపోతాడు. కాని ఓ కాకతీయ సైనికుడు దొంగచాటుగా సమ్మక్కను బల్లెంతో వెన్నుపోటు పొడుస్తాడు. ఆ గాయంతోనే మేడారం గ్రామానికి ఈశాన్యంలో ఉన్న చిలకలగుట్టకు వెళ్లి ఆమె అదృశ్యమైపోయిందని చెబుతారు. ఆ తర్వాత చెట్టు కింద ఓ పుట్ట దగ్గర ఓ కుంకుమ భరిణ కనిపించిందట. ఆ తర్వాత తప్పు తెలుసుకున్న ప్రతాపరుద్రుడు సమ్మక్క భక్తుడిగా మారిపోతాడు. కొంతకాలానికి ప్రతాపరుద్రుడు కోయరాజులు కట్టాల్సిన కప్పాన్ని రద్దు చేసి సమ్మక్క భక్తుడై కానుకలు సమర్పించాడు. రెండేళ్లకొకసారి జాతర నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశాడు. ఈ సమ్మక్క సారలమ్మ జాతర అలా మొదలైందనే కథ విస్తృతంగా ప్రచారంలో ఉంది. కుంకుమ భరణిలనే సమ్మక్కగా భావించి అప్పటి నుంచి రెండేళ్లకొకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్క సారలమ్మ జాతరను భక్తి శ్రద్ధలతో జరుపుకునే సంప్రదాయం ఏర్పడింది. పంతొమ్మిది వందల నలభై మూడు వరకు సమ్మక్క సారలమ్మ జాతరను బయక్కపేటలోనే చందావస్తులు నిర్వహించేవారు. గ్రామంలో సమ్మక్కకు గుడితో పాటు గద్దె కూడా నిర్మించి జంతువును బలి ఇస్తూ మొదటగా ఏడాదికొకసారి జాతరను నిర్వహించేవారు. జాతర సమయంలో సమ్మక్క సారలమ్మలను దర్శించుకున్న భక్తులకు కొంగు బంగారమయ్యారు. క్రమక్రమంగా అమ్మవార్ల విశిష్టత దేశమంతా తెలియటంతో భక్తుల సంఖ్య వేల నుంచి లక్షల్లోకి చేరడం మొదలైంది. దీంతో బయ్యక్కపేట గ్రామంలో భక్తులకు సౌకర్యాలు కల్పించటం కష్టతరంగా మారింది. జాతరకు వస్తున్న భక్తులకు నీటి సౌకర్యం, వసతి సౌకర్యాలు కల్పించటం చందావస్తులకు సవాలుగా మారింది. వీటితో పాటు జాతర ముగిసిన తర్వాత బయ్యక్కపేట గ్రామంలో విపరీతంగా అంటువ్యాధులు ప్రబలి ప్రాణనష్టం జరిగేది. ఈ సమస్యలను అధిగమించేందుకు చందావసస్తులు జాతరను జంపన్నవాగు సమీపంలోని మేడారం గ్రామానికి తరలించాలని నిర్ణయించారు. మేడారం గ్రామానికి సమీపంలో చిలకలగుట్టు ఉండటం, నీటి సౌకర్యం పుష్కలంగా ఉండటంతో అక్కడకు జాతరను తరలించారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు జనవరి ఆరున శ్రీముఖ నామ సంవత్సరంలో బయ్యక్కపేట నుంచి మేడారానికి జాతరను తరలించారు. ములుగు తహసీల్దార్ సమక్షంలో మేడారంలో జాతర నిర్వహణ గురించి ఏడు గ్రామాల పెద్దలతో కమిటీగా ఏర్పాటు చేసి మేడారంలో జాతర నిర్వహణ ప్రారంభించారు. గిరిజనుల ఇలవేల్పుగా, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా అలరాలుతున్న సమ్మక్క సారలమ్మను మీరు దర్శించుకున్నారా? దర్శించుకుంటే మాకు కామెంట్ చేయండి.